ఏపీలో రేపటి నుండి ఫ్రీ బస్ స్కీమ్ అమలవుతుంది. కానీ బస్ ఎక్కేముందు మీరు ఈ రూల్స్ తెలుసుకుని ఎక్కితే ఎటువంటి ప్రాబ్లం లేకుండా ట్రావెల్ చేయొచ్చు. ముందుగా మీరు ఫ్రీగా ట్రావెల్ చేయాలంటే మీ దగ్గర ఖచ్చితంగా గవర్నమెంట్ ద్వారా ఆమోదించబడిన గుర్తింపు కార్డ్ ఖచ్చితంగా కావాలి. ఆధార్ కార్డ్, ఓటర్ ఐడి లాంటివి ఉపయోగపడతాయి. తర్వాత మీరు ఏ బస్సులు ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చో తెలుసుకోవాలి. పల్లె వెలుగు, అల్ట్రా డీలక్స్ బస్సులు మాత్రమే ఈ ఫ్రీ పథకానికి సెలెక్ట్ చేశారు. మిగతా ఏ బస్సులో ట్రావెల్ చేయాలన్నా మీరు డబ్బులు కట్టాల్సి ఉంటుంది. జిల్లా పరిధిలో మాత్రమే ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు. అంటే మీది ఏ జిల్లా అయితే ఆ జిల్లా చివరి వరకు ఉచితంగా వెళ్లి ఇంకా ముందుకి వెళ్లాలంటే డబ్బులు కట్టాలి. ఆడవాళ్లకి మాత్రమే ఉపయోగపడే ఈ పథకం వల్ల ఎక్కువ మోసాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రతి బస్సులో ఒక లేడీ పోలీస్ని మారు వేషంలో ఉంచి వాళ్ల బాడీకి కెమెరాలు పెడుతున్నారు. దీనివల్ల దొంగతనాలు చేసేవాళ్లు, అలాగే ఆడవాళ్లని అసభ్యంగా తాకాలని చూసేవాళ్లని కట్టడి చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకో రూల్ ఏంటంటే ఈ ఫ్రీ బస్సులు మీరు ఎక్కడ ఆపితే అక్కడ ఆగవు. ఇవి కేవలం గవర్నమెంట్ నిర్ణయించిన స్టాప్స్లో మాత్రమే ఆపుతారు. మధ్యలో ఆపమంటే ఆపరు. 18 ఏళ్లు దాటిన మహిళలు అందరూ ఉచితంగా ట్రావెల్ చేయొచ్చు. 60 ఏళ్లు దాటిన పెద్దవాళ్లకి ఈ డేటా ఆధారంగా ఇంకా ఎక్కువ రాయితీ భవిష్యత్తులో ఇచ్చేలా ప్లాన్ చేస్తున్నారు. ఫ్రీ బస్ని ఉపయోగించుకున్న ఆడవాళ్లకి మొదటి రోజు సందర్భంగా గవర్నమెంట్ గిఫ్ట్స్ ఇవ్వబోతుంది. ఫ్రీగా ట్రావెల్ చేసే సదుపాయం కల్పించినా మీకు కేవలం ఆడవాళ్లు కూర్చునే సీట్స్లో మాత్రమే కూర్చునే అర్హత ఇస్తున్నారు. మగవారి సీట్స్లో కూర్చోవటానికి కుదరదు. ఇంకా ఇలాంటి గవర్నమెంట్ పథకాల గురించి తెలుసుకోవటానికి వెంటనే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ చేయండి. మీకు తెలిసిన ఆడవాళ్లకి ఈ వీడియో షేర్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ వాళ్లకి ఉపయోగపడేలా చేయండి.